సెక్షన్ లో డివైడర్ లేదు, అక్కడ పడడానికి అవకాశం లేదు. ఎలా పడ్డారనేది మీ మీ భావన?
అక్కడ డివైడర్ డివైడర్ ఉందండి.
మీకు
డివైడర్కి పడ్డే ఆ బాడీ రోడ్ మీద ఉన్నప్పుడు పిలియన్ రైడర్ ఎవరున్నారో ఆ బాడీని కొంచెం పక్కకు లాగారు. ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్సు వచ్చిందండి.
అంటే జరిగిన ఘటనకి ఎక్కడైతే బా బాడీ పడి ఉందో ఆ డివైడర్ అంటే మన యూటర్న్కి సంబంధించి సుమారుగా మూడు వందల మీటర్లు దూరంగా ఉంది. ఆ నేపథ్యంలో డివైడర్ని ఎలా ఢీకొట్టారనేది?
ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ కొట్టి పడిందండి. ఆ స్పీడ్లో <clears throat> two wheeler అనేది ఒక ఇరవై మీటర్ ముందుకు వెళ్ళింది. ఓకే, సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద ఉన్న బాడీని పిలియన్ రైడర్ ఎర్రిస్వామి ఎవరు ఉన్నారో అతను పక్కకు లాగారు. ఆ తర్వాత బస్ బస్ హిట్ కొట్టిన తర్వాత one twenty to one fifty meters మళ్ళీ లాగింది ఆ టూ వీలర్ని. అంటే స్టక్ అయిపోయిన తర్వాత బస్తో పాటు until the bus came to halt. So అది facts అండి.
Sir sir Kaveri travels bus కంటే ముందుగా ఐదు వెహికల్స్ వెళ్ళాయి సార్. ఆ పది నిమిషాల గ్యాప్లో అవి హిట్ అండ్ రన్ చేయలేదన్న గ్యారంటీ ఏంటి సార్?
ఇప్పుడు ఉన్న మా ఇప్పుడు దాకా మనకి వెలుగులోకి ఇన్వెస్టిగేషన్ ప్రకారమే చెప్తున్నానండి నేను. As of now investigation says that. తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా మన టచ్లో వచ్చారు, వాళ్ళ దగ్గర కూడా నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాము టు కొరాబరేట్.
సార్, డ్రైవర్ లక్ష్మయ్య ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి సార్?
అంటే మొదట మొదట మీ నుంచి
డ్రైవర్ లక్ష్మయ్య ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి? అతను మీకు మీకు ప్రాథమికంగా ఇచ్చిన సమాచారం ఏంటి సార్ ఫస్ట్?
సేమ్ ఇదే అండి.
మొదట పోలీస్ శాఖ నుంచి కూడా ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు మీరు. మొదట బస్సు డ్రైవర్ హిట్ చేయడం వల్ల ఈ ఘటన చోటు చేసుకుందని మీరు మొదట.
సి మనకి ఎప్పుడెప్పుడు మీరు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో ఏమేమి వచ్చాయో అలా అప్డేట్ తీసుకుంటూ వచ్చామండి. ఈ రోజుకి నేను చెప్పింది ఈ these are the facts as per the investigation until now. Okay, ఏదైనా కొత్తగా వస్తే అగైన్ will be updating.